ఆదోని ప్రజలకు ఆర్బిట్ diagnostic centre proprietor K Vinay K S M R I scan సేవలను అందుబాటులోకి తెచ్చారు. కర్నూలు జిల్లా ఆదోని ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా ఆదోని ప్రజలకు గతంలో ల్యాబొరేటరీ రక్త పరీక్షలు, C T scan, ultrasound, digital X-ray, E C G లాంటి అత్యాధునిక పరికరాలతో అందించిన సేవలతో ప్రజల మన్ననలు పొందిన ఇప్పుడు సరికొత్త ఎంఆర్ఐ స్కాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆదోనిలో ఇలాంటి సేవలు లేనందున ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. అందుకే ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ యాజమాన్యం ప్రజల అవసరాలను కనుగొని మెరుగైన సేవలు అందించడం కోసం ఒక గొప్ప ప్రయత్నమే చేసిందని చెప్పాలి. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి, మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంత, ఆదోని టీడీపీ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, doctor B Srinivasulu, doctor Y Balaji, doctor I Gangadhar, doctor Krishna Gopal మరియు doctor O M Krishnamurthy, I M A president doctor Ravikiran, doctor Satish, doctor Ramamani H M O మరియు ఆర్బిట్ మేనేజర్ సుధాకర్ పాల్గొన్నారు.
Mobile. First time Adoni.
ఉండండి, ఉండండి.
ఇక్కడ చూడరా.
మేడం, ఇట్లా ఇట్లా.
Uh, uh, everyone, uh, I'm very thankful for the all the members on the dais. Uh, Orbit Diagnostic Center, for Modi, uh, first time we have introduced uh, M R I scan in in Adoni. Uh, before, people used to travel to Kurnool and Ballari, but uh, you know uh, this services was much needed. So uh, we started M R I here in Adoni. Adoni is already, uh, we are having already advanced healthcare uh, systems in uh, Adoni, advanced neurosurgeries, neurosurgeries, uh, uh, super specialty services are already started in Adoni. To meet the requirement of the uh, The demanding healthcare needs, we started this uh, M R I. Our M R I is uh, one point five Tesla uh, from G E company. Uh, it is with the latest technology, and I'm uh, I'm uh, we are all grateful to M L A sir for uh, giving out his time and coming here today and uh, opening this uh, center. It's a landmark uh, um, achievement for us. It's a landmark milestone for us. Uh, we are thankful to our parents. We are thankful to our uh, doctors who are uh, trusting us, and we are thankful to our patients also who are uh, believing in our services. Thanks, sir.
ఆర్బిట్ డయాగ్నొస్టిక్ సెంటర్ వారు డాక్టర్ వినయ్ గారు అయితేనేమి, డాక్టర్ నూపూర్ గారు, డాక్టర్ మంజుల గారు, డాక్టర్ అంకుర్ పటేల్ గారు, డాక్టర్ వెంకటసాయి గారు, డాక్టర్ ఈజీ అహ్మద్ గారు, డాక్టర్ మధుసూదన్ గారు, సిద్ధార్థ మిశ్రా గారు, వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఎంఆర్ఐ స్కానింగ్ కోసం ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగా ఎముకలన్నీ కూడా ఎక్స్రేల్లో, సిటీ స్కాన్లో వస్తాయి. ఎముకలు కాకుండా మిగతా వాటిలన్నింటినీ కూడా, కండరాలైతేనేమి, నరాలైతేనేమి, వీటిల్లో ఉన్న జబ్బుల్ని కనుక్కోవడానికి ఎంఆర్ఐ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పటిదాకా ఎంఆర్ఐ కోసం అందరూ కర్నూలుకి వెళ్లాల్సిన పరిస్థితి. మొట్టమొదటిసారి ఆదోనిలో ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు ఎంఆర్ఐని ఇక్కడ ఇన్స్టాల్ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ ఫెసిలిటీ ఇక్కడికి రావడం అనేది చాలా మంచి కార్యక్రమం. నేను ఈ పని చేసిన ఈ డాక్టర్లందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఇప్పటికే ప్రజల వైపు నుంచి కూడా ఒక డిమాండ్ పెట్టాం వీళ్ళకి. అయ్యా, ఆదోని ప్రజలు పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ జబ్బు వచ్చేది పేదవాడా డబ్బున్నవాడా చూడదు కదా, జబ్బు అందరికీ వస్తుంది. పేదవాడు కూడా భరించే స్థాయిలో పేదవాడు కూడా ఇటువంటి ఆధునిక ఎంఆర్ఐ సిటీ స్కాన్లు కూడా తీసుకోగలిగే పరిస్థితిని మీరు ఏర్పాటు చేయాలి. తక్కువ ధరకే ఇవన్నీ ఇవ్వాలని ఆదోని ప్రజల వైపు నుంచి నేను డాక్టర్ని కోరుతా ఉన్నాను. డాక్టర్ గారు కూడా సుముఖంగానే ఉన్నారు. తప్పనిసరిగా కర్నూలు జిల్లాలో, కర్నూలు టౌన్లో ఏ ధరకైతే ఈ సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ జరుగుతాయో అంతకంటే తక్కువ ధరకి ఇక్కడ ఇస్తాను అని చెప్తా ఉన్నారు. కానీ ఇది కూడా సరిపోదు. ప్రభుత్వ రంగంలో నేను మీరు మొన్న చూసి ఉంటారు. ఎందుకంటే పేదవాడికి, మధ్యతరగతి వాడికి, కేవలం పేదవాడంటే కూడా సరిపోదు, మధ్యతరగతి వాడికి కూడా జబ్బు వస్తే అప్పుల పాలైపోతా ఉన్నాడు, పెద్ద జబ్బు వస్తే ఆస్తులు అమ్ముకుంటా ఉన్నాడు, ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలోకి వెళ్తా ఉన్నాడు. వీళ్ళకి ప్రభుత్వ రంగంలోనే ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా, ఈ సిటీ స్కాన్లైనా, ఎంఆర్ఐలైనా, ఇంకోటి ఇంకోటైనా ప్రభుత్వ రంగంలో కూడా రావాలి. ఈ విషయాన్ని నేను అసెంబ్లీలో పదే పదే చర్చ చేశాను. తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది, ప్రభుత్వ రంగంలో కూడా, ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా అన్నింటిలో ఇటువంటి ఫెసిలిటీస్ని వీలైనంత తొందరగా ఆదోనిలో ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా ఆ, నేను హామీ ఇస్తా ఉన్నాను. ప్రయత్నం చేస్తానని మీరు కళ్ళతో చూస్తూ ఉన్నారు కూడా. నేను ఆదోని గురించి ఆ, ఆ, అసెంబ్లీలో మాట్లాడడం ఇవన్నీ కూడా అంశాలని చూస్తా. తప్పనిసరిగా ఆదోనిలో వైద్య సదుపాయాలు మెరుగుపడాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు కూడా మనిషిని చూసి, డబ్బులు ఉన్నోడి దగ్గర డబ్బులు తీసుకుంటే తప్పేమీ లేదు, డబ్బులు లేని వాడి దగ్గర కొంత చూసి అటు ఇటుగా డబ్బులు తీసుకుంటే పేదలకు కూడా మంచి వైద్య సదుపాయాన్ని తీసుకోవడానికి సాధ్యమవుతుందని నేను మీ అందరికి తెలియజేస్తాను.